Welcome to my channel Neeku Cheppali. ప్రతి భావానికి ఒక కథ. ఇవాల్టి కథ పట్నం అబ్బాయి పల్లెటూరి అమ్మాయి episode three. Episode two recap. ఘర్షణలతో మొదలైన ఆదిత్య సీతల పరిచయం ఆ వర్షం కురిసిన సాయంత్రం వారిని స్నేహితులుగా మార్చింది. Episode three start. వర్షం అంటే నాకు చాలా ఇష్టం అంటుంది సీత. అవునా? అబ్బో, సిటీలో వర్షం అంటే పెద్ద తలనొప్పి, ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది అంటాడు ఆదిత్య. ఆ మాటలకు సీత నవ్వుతుంది. ఇక్కడ వర్షం అంటే పల్లె పరిమళం అంటుంది సీత. కొంచెం సేపటికి వర్షం తగ్గుతుంది. ఇద్దరూ నడుచుకుంటూ సీత ఇంటి దగ్గరకు చేరుకుంటారు. సీత సరే నేను వెళ్తాను, మా ఇల్లు వచ్చింది అని చెప్తుంది. ఆదిత్య సరే అన్నట్లు తలూపుతాడు. కానీ ఇంకా అతనికి సీతతో కొంచెం సేపు మాట్లాడాలని ఉంది. అదే సమయంలో వాళ్ళకి ఎదురుగా ఒక ఆవిడ వస్తూ ఉంది. ఆవిడే సీత మేనత్త. ఆవిడ, సీత, స్కూల్ అయిపోయి ఎంత టైం అవుతుంది? ఇప్పటి వరకు ఎక్కడ తిరుగుతున్నావు? ఇంటి పని, అమ్మని చూసుకోవడం ఇవన్నీ ఎవరు చేస్తారు? అయినా వయసులో ఉన్న పిల్లలు ఎవరి పరిధిలో వాళ్ళుంటే మంచిది అని అంటుంది. సీత సైలెంట్గా లోపలికి వెళ్ళిపోతుంది. సీత అత్తయ్య మాట్లాడిన మాటలకు ఆదిత్య కాస్త ఆశ్చర్యపోతాడు. ఆదిత్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. ఆదిత్య తాతగారు ప్రశాంతంగా కూర్చుని టిఫిన్ తింటూ ఉంటారు. ఆదిత్య తన తాతయ్య దగ్గరకు వెళ్ళి జరిగిందంతా చెప్తాడు. ఎందుకు తాతయ్య సీత వాళ్ళ అత్తయ్య అలా మాట్లాడింది అని అడుగుతాడు. ఆ అమ్మాయి వాళ్ళ నాన్న తన చిన్నప్పుడే చనిపోయాడు. తన తల్లికి కూడా కాస్త అనారోగ్యం. అందువల్ల ఆ అమ్మాయి పిల్లలకు పాఠాలు చెబుతూ కాస్తో కూస్తో సంపాదించుకుని వాళ్ళ అమ్మని చూసుకుంటుంది. అదీగాక పల్లెటూరులో ఇదంతా మామూలేనాయే. అమ్మాయి అబ్బాయి మాట్లాడుకుంటే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు అని చెప్పాడు ఆదిత్య తాతయ్య. తాతయ్య మాటలు విన్నాక సీత కుటుంబం గురించి తలచుకుని ఆదిత్య కొంచెం బాధపడతాడు. సీత వాళ్ళ అత్తయ్య అలా ఎందుకు మాట్లాడిందో అర్థం చేసుకుంటాడు. ఒకరోజు ఆదిత్య పని మీద బయటకు వెళ్ళి వస్తుండగా అప్పుడే స్కూల్ నుండి ఇంటికి వెళ్తున్న సీత ఎదురవుతుంది. నువ్వేంటి ఇక్కడ అని అడుగుతుంది. నేను పని మీద బజారుకు వెళ్ళి వస్తున్నాను అంటాడు ఆదిత్య. ఇద్దరూ నడుచుకుంటూ ఇంటికి బయలుదేరతారు. నిన్న మీ అత్తయ్య అలా ఎందుకు మాట్లాడారో నేను తాతయ్యను అడిగి తెలుసుకున్నాను అంటాడు ఆదిత్య. నీలో చాలా బాధ ఉంది. నీకు చాలా బాధ్యతలు కూడా ఉన్నాయనుకుంటా అంటాడు ఆదిత్య.
ఇది నా జీవితం. నా జీవితం ఎన్నటికీ నాకు బాధ కాదు. కానీ కొన్నిసార్లు ఎంత ప్రయత్నించినా ధైర్యం తగ్గిపోతూ ఉంటుంది అని చెప్పి కన్నీళ్లు ఆపుకోలేకపోయింది సీత. ఆదిత్య ఆమె చేయి పట్టుకొని బాధపడకు సీత అని ఓదారుస్తాడు. ఈ ప్రపంచం మనల్ని గాయపరుస్తుంది, కానీ మనం అందరికీ ప్రేమను పంచగలిగితే ఆ గాయాలు మానుతాయి అంటాడు ఆదిత్య. నేను నీకు ఒక మంచి స్నేహితుడిగా తోడుగా ఉంటాను అని తనకు ధైర్యం చెప్తాడు. సీత చాలా thanks Aditya అని చెప్తుంది. Continuation tomorrow evening six thirty పిఎంకి ఉంటుంది. Thank you for watching. Hope you like this video.